హాయ్ అండి, welcome to property deals talk dot com. మనం ఇప్పుడు కొత్తూరులో ఉన్నామండి. కొత్తూరులో ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ మీ ముందు ఉంచుతున్నాను. ఈ flat అడ్వాంటేజ్ ఏంటంటే చుట్టుపక్కల అన్ని రెసిడెన్షియల్ ఇల్లులే ఉన్నాయి. ఇది మీరు flat కొనగానే వెంటనే ఇల్లు కట్టుకునే అవకాశం వెంటనే ఉంది. Flat కొని ఇల్లు వెంటనే కట్టుకోవాలి అనుకున్న వాళ్ళకి ఇది మంచి గ్రోత్ కారిడార్ ప్లాంట్. hyderabad చుట్టుపక్కల భవిష్యత్తు అభివృద్ధి మంచిగా ఉండాలి అనే ప్రాంతం ఎక్కడ ఉంది అంటే అది కొత్తూరు షాద్నగర్ అండి. ఈ కొత్తూరు షాద్నగర్ ఏరియా ఇది మహాప్రపంచం, మహానగరం కాబోతుంది. ఇక్కడ భూమి మీద పెట్టుబడి పెట్టిన వాళ్ళకి అతి త్వరగా ఫాస్ట్ ఎప్రిషియేషన్ పొందే అవకాశం స్పష్టంగా ఉంది.
ఇది ఇంకో పాయింట్ ఏంటంటే మన వెంచర్కి కనక
జూమ్ చేస్తారా చూడండి, అది అవుతుందా జూమ్?
కన కనహ శాంతివనం చాలా
White colour dome
కనపడుతుంది ఇక్కడ వైట్ కలర్ డోమ్. ఇది కనహ శాంతివనం అంటారు. ఇక్కడ దాదాపు టూ ల్యాక్స్ మంది కలిసి ఒకే చోట మెడిటేషన్ చేసుకునే అవకాశం అయితే ఉందండి. సో అది ఈ వెంచర్కి మనకి చాలా దగ్గరలో ఆల్మోస్ట్ ఒక టూ కిలోమీటర్స్ లో Two to three kilometres లో ఈ శాంతివనం ఒక ఆశ్రమం అయితే ఉందండి.
three kilometres.
అది ఒక మంచి ల్యాండ్ మార్క్ లేదా మనకు ఒక మంచి పాయింట్ అని చెప్పొచ్చు. సో మనకి వచ్చి మీరు జిమ్లో చిన్న ఫామ్ హౌస్ టైప్ లో హౌస్ కొట్టి వీకెండ్ వచ్చి ఉండొచ్చు, లేదంటే ఫ్యూచర్ ఇక్కడ నుంచి మీరు సిటీకి వెళ్ళాలని వెళ్ళిపోవచ్చు హ్యాపీగా.
ఇందులో ఆల్రెడీ విల్లాస్ కూడా కన్స్ట్రక్షన్ ప్లానింగ్ ఉంది.
సో విల్లాస్ కూడా మనం ఇందులో ప్లాన్ చేస్తున్నాము. ఎవరైనా ఈ విల్లా కట్టుకోవాలంటే మీరు flat కొనుక్కొని విల్లా కూడా మేమే కట్టిస్తాము. రెస్పాన్సిబిలిటీ మాది, వశిష్ఠ కన్స్ట్రక్షన్స్ ఉంది మాది. సో దాని ద్వారా మీకు విల్లాస్ కన్స్ట్రక్ట్ చేస్తాము. వశిష్ఠ ఇన్ఫ్రా, వశిష్ఠ వశిష్ఠ ఇన్ఫ్రా రెండు కలిసి కన్స్ట్రక్షన్ చేసేస్తాం. సో ఇది వెంచర్ వచ్చేసి డ్రీమ్ మెడోస్ అండి. ఇది పార్క్ ఏరియా. పార్క్ ఏరియా చూపిస్తున్నాను చూడండి మీకు. పార్క్ ఏరియా, ఓకే. పార్క్ కూడా చాలా బ్యూటిఫుల్ గా డెవలప్ చేశారు. ల్యాండ్స్కేపింగ్ చాలా బాగుంది. ఓకే, డ్రీమ్ మెడోస్, ఈ వెంచర్ పేరు వచ్చి డ్రీమ్ మెడోస్. ప్రస్తుతం మేము పంతొమ్మిది వేలు మేము కన్స్ట్రక్ట్ చేస్తున్నాం, అమ్ముతున్నాము. సో మీరు కొనుక్కోవాలంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. Will get you the best price and will take care entire process from agreement నుంచి రిజిస్ట్రేషన్ వరకు మాది రెస్పాన్సిబిలిటీ, నా పర్సనల్ రెస్పాన్సిబిలిటీ ఇస్తున్నాను. హ్యాపీగా మీరు కొనుక్కోవచ్చు. ప్లాట్స్ కూడా చాలా అంటే మరీ ఎక్కువ సైజ్ కాకుండా వన్ థర్టీ స్క్వేర్ యార్డ్స్ నుంచి one thirty three square yards నుంచి almost five hundred square yards వరకు కూడా ఉన్నాయి. సో మీరు బ్యూటిఫుల్ గా ప్లాన్ చేసుకోవచ్చు. వన్ థర్టీ స్క్వేర్ యార్డ్స్ లో, one thirty three square yards లో చాలా మంచి డూప్లెక్స్ అయితే మీరు ప్లాన్ చేయొచ్చు. మంచి మంచి సైజెస్ కూడా చాలా బాగున్నాయి. మీరు చూడొచ్చు ఇక్కడ సైజెస్ పొడవు కూడా కరెక్ట్ గా స్క్వేర్ వచ్చేసి స్క్వేర్ వచ్చి ఒక మిడ ఒక విల్లా ప్లాన్ చేసుకోవచ్చు. చాలా హ్యాపీగా మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
So thanks for watching. Please like and share our videos. Your Suresh Varma signing off from Dream Meadows.